మనసుతో, గొప్ప మనసుతో. కాబట్టి వారికి కూడా ఆ దేవదేవుడైనటువంటి పరమాత్ముడు గోపాలకృష్ణుడు, ద్రౌపదమ్మ తల్లి, పాండవుల సమేతంగా ద్రౌపదమ్మ తల్లి 10కి 100, 100కి 100, 100కు 1000, 1000కు లక్షలు, లక్షకు కోట్లుగా ప్రసాదించాలని భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో వారిని వారి వంశాన్ని కూడా ఆ దేవదేవుడు ముందుండి ఏ కష్టమూ రాకుండా నడిపించాలని చూసుకోవాలని కోరి ప్రార్థిస్తున్నాం. ఇక ఎప్పుడైతే ఆ విధంగా అందరూ కూడా మోక్షగతులయ్యారు. ఇదిగో ఉత్తరా, వెళ్ళి ఆ కుతికలు తీసుకునిరా, అందరి దగ్గరికి వెళ్ళు గాని తాతగారి దగ్గరికి వెళ్ళొద్దన్నాడు. సరే వచ్చాడండి ఉత్తరుడు. ఉత్తరుడు వచ్చి ఏం చేస్తున్నాడు? కుతికలు కోసుకోవడానికి వచ్చాడు. తాతగారి దగ్గరికి వచ్చాడు. ఏయ్ నోరు మూసుకొని పోరా అన్నాడు. వచ్చేసాడు. ఏం ఉత్తరా, తాతగారి దగ్గరికి వెళ్ళావా అన్నాడు. వెళ్ళానండి. మరి ఏమన్నాడు? కోస్తే పళ్ళు రాల్చేస్తానన్నాడు. రాల్చకుండా వదిలిపెట్టాడు, చూసుకో. సరే, ఇక అందరూ కూడా మోక్షగతులయ్యారు. ఆ సమయంలో ఉత్తర పక్కన ఉన్నటువంటి గోవులన్నింటినీ కూడా మళ్లించి నేరుగా తీసుకుని బయలుదేరి వస్తూ ఉన్నారండి. ఈ వస్తూ ఉన్నటువంటి సమయంలో విరాట మహారాజు కంకుబట్టని వేషంలో ఉన్న ధర్మరాజుతో పాచికలాడుతూ ఉన్నాడు. ఎప్పుడైతే పాచికలాడుతున్నటువంటి సమయంలో ఒక సేవకుడు బయలుదేరి వచ్చాడు. మహారాజా, మహారాజా. ఏమిట్రా ఈ సమయంలో ఆ కౌరవ వీరులందరినీ ఓడించి మీ కుమారుడైనటువంటి ఉత్తరుడు బయలుదేరి వస్తున్నాడండి, విజయుడై అన్నాడు. విరాట మహారాజు అంటున్నాడు, ఏమంటారు, పులి కడుపులో పులే పుడుతుందండి. ఈయనేదో గెలిపించినట్లు పులి కడుపులో పులే పుడుతుంది, పెళ్లి పుడుతుందా? నా కుమారుడు కౌరవ వీరులందరినీ ఓడించి ఉత్తరం పక్కన ఉన్నటువంటి గోవులన్నింటినీ కూడా మళ్లించి తీసుకుని వస్తున్నాడు అన్నాడు. అనగానే ఆ మాటలు విన్నటువంటి ధర్మరాజు అన్నాడు, బృహన్నల సహాయముతో ఉత్తరుడు కౌరవ వీరులను గెలిచి పిలుచుకుని వస్తున్నాడు అని చెప్పండి, చెప్పి ప్రకటించండి అన్నాడు. అనగానే ఆ మాటలు విన్నటువంటి విరాట మహారాజు అంటున్నాడు, ఇదేమిటి, నా కుమారుడు గెలిచి వస్తే మీరు బోడి ఆ బృహన్నల సహాయం అంటారా అని ఈ ఆడుతున్నటువంటి పాచికలను తీసి ఒక్కసారి ఆ ధర్మరాజు కేసు కొట్టాడు. కొట్టగానే ధర్మరాజు నుదుట తగిలి రక్తము కారుతుంది. ఏదో పని మీద ఆ పక్క నుండి వెళ్తుంది ద్రౌపదీదేవి. అరే కంకుబట్టువారు అని ఏం చేసింది, వెంటనే ఆ చీర తీసుకొని బయట చెరుగు చించి ఆ బట్టతో గుడ్డతో తల కట్టింది.